Welcome to JP.
KVB Puram మండలం పాతపాలెం వద్ద గల ఓలూరు రాయల చెరువుకు గండి పడడంతో ముంపు బాధిత ప్రాంతాలను జిల్లా collector doctor S Venkateshwar, Satyavedu MLA Adimulam, Srikalahasti MLA Bojjala Sudheer Reddy కలిసి పరిశీలించారు. గ్రామ ప్రజలు అధైర్యపడవద్దని, ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుందని కలెక్టర్ వారికి భరోసా ఇచ్చారు. 2 రోజుల్లో ఊరంతా శుభ్రం చేసి, వీధి దీపాలను ఏర్పాటు చేసి విద్యుత్ సరఫరా పునరుద్ధరిస్తామని తెలిపారు. నీటితో మునిగిన ఇళ్లకు ప్రతి కుటుంబానికి రూ.10,000, పశువుల నష్టపరిహారం, 25 కేజీల బియ్యం, నిత్యావసర వస్తువులు, రూ.3,000 వంటసామానులకు మరియు దుప్పట్లు అందజేశారు. ఇంటి స్థలాలు కోల్పోయిన వారికి కొత్త స్థలాలు, ఇళ్ల మంజూరు చర్యలు తీసుకుంటామన్నారు. ముఖ్యమంత్రి సూచనలతో ప్రభుత్వం వేగంగా సహాయక చర్యలు చేపడుతోందని కలెక్టర్ తెలిపారు.
రేపు మధ్యాహ్నం కల్లా ఇల్లు అన్ని క్లియర్. ఇప్పుడు ఇస్తాం, ఇప్పుడు ఇద్దాం. మనకి అన్ని వీటిని తీయడానికి టైం పట్టింది రాత్రి అంతా. కరెంటు వీధుల్లో వచ్చిందా? వీధుల్లో కాదు సార్. వచ్చారా? ఇక్కడ ఉన్నారా? SC colony.
అంత ఈ బండ్లు వెళ్తే సార్ మళ్ళీ మనం ఈ ఫైర్ ఇంజిన్స్ తెచ్చి పెట్టి క్లీన్ చేస్తాం.
అయింది సార్. అటు సైడ్ ఇంకో పోల్ ఏర్పాటు చేస్తే కేబుల్ పేవింగ్ చేయదు, పోల్ మీద పెట్టేసి ట్యాప్ చేసేది.
తర్వాత ఊర్లో ఇళ్ళ కరెంట్ మామూలుగా గేదెలకి ఆవులకి అయితే 40,000 లెక్కన ఇస్తామా? ఆవు మొత్తం గేదె మొత్తం ఏది ఇదే ఇల్లు, ఇక్కడ ఉండేది ఇల్లు పోయిందా? హెల్ప్ చేస్తారు. 500 చొప్పున ఆవు గేదెలకి ఒక్కొక్క దానికి 40,000 చొప్పున మామూలు ప్రభుత్వం ఇస్తున్నాము. ఒక 2 రోజులు ఎంత ముందు క్లీన్ చేస్తాము, క్లీన్ చేసి మళ్ళీ అన్నీ వచ్చి చేసి ఇస్తాము. చూస్తాం ఖచ్చితంగా, ఖచ్చితంగా అందరికీ చేస్తాం కదా ఒకసారి.
నిన్న వచ్చి రాసుకున్నారా?
క్రిస్టియన్ డిపార్ట్మెంట్ ఎవరు వచ్చి రాసుకొని పోయారు. గవర్నమెంట్ తరఫు నుంచి ఎవరు రాలేదు.
కాదు కాదు, మనం
క్లీనింగ్ కూడా మేమే చేసుకున్నాం సార్.
అది ఏమన్నా వచ్చారా రాలేదు మీకు? ఈ ఇంటికి వచ్చి బాబు కంగారు పడతా, కొన్ని కొన్ని రోజులు ఓపిక పట్టు. ముందు ఇది క్లీన్ అవని, క్లీన్ అయ్యి కరెంట్ అంతా తెప్పిస్తాం ఒక 2 రోజుల్లో. తర్వాత అంతా కూడా నష్టపరిహారం అంతా కూడా ఇస్తామా? కంగారు పడద్దా? ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందా?
అది కూడా ఒక ఆలోచన.
అవి పడుతుంది.
కరెంట్ రావడానికి స్ట్రీట్ లైట్స్ అంతా నైట్ కల్లా వస్తుందండి. ఇళ్లల్లో కరెంట్ రావడానికి 2 డేస్ పడుతుంది. ఎందుకంటే అన్ని తడిచిపోయినాయి గోడలు. తీయడానికి ఇదంతా వీధుల్లో కొంచెం పోయిన ఎక్స్టెంట్ తీశారు, కానీ ఇళ్లల్లో అంతా తీయడానికి 2-3 డేస్ పడుతుంది.
లోపల ఇళ్ళల్లో పడుతుంది.
చాలా అంటే స్ట్రీట్ లైట్స్ కూడా
ఇప్పుడు 2-3 ఇళ్లలో ఏమన్నారంటే డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉంది అన్నారు.
మనము
What we can do is my suggestion, you can give all ఒక్కొక్క క్యాన్ ఒక ఇంటికి ఇచ్చేసి వాటర్ ఇచ్చేయండి.
అంతే వాటర్
మరి నెక్స్ట్ ఈ స్టవ్స్ కూడా పోయినాయి వండుకోవడానికి.
అవును,
So will give
we are giving utensils
it how will the problem.
అదే Kitchen set అంతా
So two things will do it వస్తుంది వాళ్ళందరికీ అన్నీ చేయించుకున్నాం. ఇద్దరికి బాగా చేద్దాం, ఇంకా లైట్లు, రోడ్లు, బోర్లు అన్నీ చేద్దాం.
ముందు క్లీన్ చేపిద్దాం.
80,000 sir.
కానీ ఇప్పుడు ఊర్లో అందరికి చెప్పండి, అందరికి వస్తుంది. మళ్ళీ ఒకరికి ఇచ్చి ఒకరు రాలేదనుకో పట్టుకోండి.
సంపూర్ణమ్మ.
ఓకే అమ్మా, ప్రభుత్వం 20 కేజీలు బియ్యం, కూరగాయలు, నూనె, పప్పు అంతా కూడా ఇస్తుంది. ఇది పట్టుకో మీ వాళ్ళు 10,000 ఊరికి ఖర్చులకి ఇప్పుడు జాగ్రత్త.
చంద్రబాబు
ఇంటింటికి ఏమేమి నష్టం జరిగిందో వాటన్ని కూడా డబ్బులు సపరేట్గా
నెక్స్ట్ పేరు సార్?
ఇస్తాం.
గోవిందమ్మ. గోవిందమ్మ.
మీ రేషన్ కార్డులు ఎంతమంది
ఎంతమంది మొత్తము? 6 మంది ఉన్నారా? అది సపరేట్ వాళ్ళ గోవిందమ్మ.
గోవిందమ్మ.
ఈయన ఉన్నారా?
పక్క.
ఆ ఇల్లు క్లీన్ చేయండి, మళ్ళీ రేపు మిగతా 30 రౌండ్లు అందరూ.
నగరం అశ్విని. అశ్విని ముందరమ్మ.
ఓకే ఓకే, వేరే నోట్స్, వేరే నోట్స్. Okay okay okay, no problem, no problem. మా మీరు పెట్టుకోండి. మళ్ళీ మిగతా ఇంట్లో ఏమేమి నష్టం జరిగిందో వాటికి మళ్ళీ చెప్తాం. ఇది మామూలుగా ఇప్పుడు 2-3 రోజులకి ఎందుకంటే మీకు కావాలి దాంట్లో. Okay right. మొత్తం క్లీన్ చేయడానికి ఒక 2 రోజులు సమయం పట్టిద్ది. మీరు చూస్తుంటారు అధికారులు మొత్తం కూడా ఇక్కడే ఉన్నారు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఇక్కడే ఉన్నారు. మీ సహాయం కోసమే అందరూ ఇక్కడ ఉన్నాము. కలిసి పని చేస్తాము. 2 రోజుల్లో మొత్తం ఊరంతా క్లియర్ చేస్తాం. ఈ రోజు వీధి దీపాలన్నీ కూడా ఈ రోజు రాత్రికల్లా వీధులన్నీ కూడా లైట్లు వస్తాయి. ఇల్లు గోడలన్నీ కూడా తడిగా ఉన్నాయి కాబట్టి ఇంట్లో కరెంట్ ఇవ్వడానికి కొంచెం ఆరిన తర్వాత కరెంట్ ఇస్తాము. 2 రోజుల తర్వాత కరెంటు ఖచ్చితంగా ఇచ్చే పరిస్థితి. మీ అందరికి కూడా భోజనాలు 2-3 రోజుల దాకా మేమే పెడతాము. అదేవిధంగా పడుకోవడానికి కూడా అక్కడ మన స్కూల్ ఇదంతా మోడల్ స్కూల్ అంతా పెట్టి అక్కడ అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నాము. ఇంటింటికి 3-4 నీళ్ళ బబుల్స్ ఎన్ని కావాలంటే అన్ని నీటి బబుల్ కూడా ఇస్తాము. ప్రస్తుతానికి మీ నీళ్ళ క్యాను మీకు ఎవరెవరికైతే గొర్రెలు కానీ ఆవులు కానీ పశువులు ఏదన్నా చనిపోతే వాటన్నిటికి కూడా ప్రభుత్వం నుంచి ఖచ్చితంగా నష్టపరిహారం ఇస్తాం.
నీళ్ళ క్యాన్లు,
ఒక మేకకు కానీ గొర్రెకు కానీ 7,500, ఒక ఆవుకి 40,000, ఒక గేదెకి 50,000 లెక్కన ప్రభుత్వం నుంచి నష్టపరిహారం ఖచ్చితంగా మీ అందరికి ఇస్తాము. అదేవిధంగా ఇంట్లో ప్రతి ఒక్క ఇల్లు కూడా నీటి మునకలో ఉంది, నేను చూశాను. దానికి కూడా ప్రతి ఇంటికి 10,000 లెక్కన క్లీనింగ్కి వీటన్నిటి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇల్లు ఎవరిదైనా కూడా పడిపోతే కొట్టాలు గిటాలు పడిపోయినాయి, ట్రాక్టర్లు పోయినాయి, బైకులు పోయినాయి, వాళ్ళందరికీ కూడా నష్టపరిహారం ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఇప్పుడు ఇబ్బంది లేకుండా ఉండడానికి 25 కేజీలు రైసు, అదేవిధంగా నిత్యావసర వస్తువులు అన్నీ ఇస్తున్నాము. అదేవిధంగా మీకు ఇబ్బంది లేకుండా వంట సామాను, 3,000 రూపాయలు డబ్బులు, మళ్ళీ పడుకోవడానికి దుప్పట్లు, బ్లాంకెట్లు ఇవన్నీ ఈ వారానికి సరిపడే అన్ని కూడా ఇస్తాము. మీరందరూ కూడా మీకు జరిగిన నష్టానికి గౌరవ ముఖ్యమంత్రి కూడా నిన్న మాతో మాట్లాడడం జరిగింది. అందరినీ వెళ్ళి వెంటనే తక్షణం మీకు అందరికి సహాయం చేయమన్నారు. అదేవిధంగా దీన్నే ఒక అదునుగా తీసుకొని ఒక మంచి మోడల్ ఎస్టీ కాలనీ కూడా చాలా మంది అడిగారు, వేరే చోట ఇంటి స్థలాలు ఇవ్వమని. ఖచ్చితంగా అందరికి కూడా ఇంటి స్థలాలు ఇస్తాం, ఇల్లు కూడా శాంక్షన్ చేస్తాం. ఎవరు కూడా భయపడొద్దు, కంగారు పడొద్దు. అందరూ కూడా ప్రభుత్వం మీకోసం ఎప్పుడు కూడా ఆదుకుంటది, ఎటువంటి ఇబ్బంది పడొద్దు. అందరం కూడా కలిసి దీని నుంచి బయటపడదాం. ఎవరు కూడా బాధపడొద్దు, ఐదారిపడొద్దు. ప్రభుత్వం మిమ్మల్ని ఎప్పుడు కూడా ఆదుకుంటుంది. Thank you.
ఎక్కడమ్మా?
ఉన్నాడు, ఆయన ఉన్నాడు.